మీరు బ్లడ్ బ్యాంక్కి గుండెకాయ లాంటి వాళ్ళు.
ఎక్కడైనా ఫ్రీ సర్వీస్ ఉంటే క్వాలిటీ తక్కువ ఉంటుంది జనరల్గా. కానీ ఇప్పుడే నేను థెలసిమియా సెంటర్ దగ్గర వెళ్ళినప్పుడు almost at par any private hospital ఆయా స్టాండర్డ్ మెయింటైన్ చేస్తున్నారు. సో ఆ మేడం గారు ఇక్కడ లేరు, but I would like to really appreciate. అంటే first impression is very good. ఆ మేడం కూడా చెప్పాను, చెప్పడం అంటే అంటే ఐదుగురుతో స్టార్ట్ చేశారు, ఇప్పుడు నూట యాభై పిల్లలు అక్కడే ఉన్నారు. అది కూడా చాలా పూర్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి ఇక్కడ రెగ్యులర్గా పేషెంట్స్ని ట్రీట్ చేస్తున్నారు. Really hats off to her. Then ఆ తర్వాత ఫిజియోథెరపీ సెంటర్ కూడా వెళ్ళడం జరిగింది. కొంతమంది పిల్లలు పది సంవత్సరం నుంచి రెగ్యులర్గా వస్తున్నారు. ఒక రోజు రెండు రోజు మంచి పని చేయడం, సొసైటీ కోసం పని చేయడం చాలా ఈజీ, అందరూ వచ్చేస్తారు. కానీ కంటిన్యూస్గా ten years, twenty years, thirty years వరకు పని చేయడం అంటే రియలీ ఈ సంస్థలో మీరందరూ చాలా కష్టపడి పని చేస్తున్నారు. I really appreciate the effort of everyone. So గౌరవనీయులు విజయ్ కుమార్ రెడ్డి గారికి, జనార్దన్ రాజు గారికి, సురేష్ కుమార్ జైన్ గారికి, రవి ప్రకాష్ గారికి, ప్రసాద్ భయ్య గారికి, ప్రసాద్ రెడ్డి గారికి, రాజేంద్ర ప్రసాద్ గారికి, రంగరావు యలమూరి గారికి, శ్రీధర్ శ్రీహరి రెడ్డి గారికి, సురేష్ యదవల్లి గారికి, తర్వాత సభకు వచ్చిన అందరికీ నా నమస్కారం. ఇప్పుడు ఆల్రెడీ ఇది చాలా చరిత్ర ఉంది ఈ ఇన్స్టిట్యూట్కి. నేను వేరే జిల్లాలో పనిచేసినప్పుడు కూడా ఈ సెంటర్ గురించి విన్నాను. మీరు బాగా చేస్తున్నారు, రాబోయే రోజులు ఇంకా బాగా చేయాలి. యాజ్ అ కలెక్టర్గా నేను ఎంతవరకు మీకు సహాయం చేయగలుగుతాను అంతవరకు చేస్తాను.
చాలామంది కంపెనీ వాళ్ళు కూడా యాక్చువల్గా వేరే వేరే పని కోసం నా దగ్గర వస్తున్నారు, ఇక్కడే ఈరోజు నాకు కనపడుతున్నారు. సో వాళ్ళని కూడా మీ వైపు డైవర్ట్ చేస్తాము. సో వాళ్ళ చేతిలో కూడా ఏమేమి ఉంటుంది ఖచ్చితంగా వాళ్ళు సొంత కూడా వస్తారు. కొంత కలెక్టర్ యాజ్ అ సీట్కి ఆ పవర్ ఉంటుంది, అది కూడా వాళ్ళని కొంచెం సిఎస్ఆర్ వైపు షిఫ్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే సమాజంలో ఎవరు ఒక పై స్థానంలో ఉన్నారో వాళ్ళకి ఒక సామాజిక బాధ్యత కూడా ఉంటుంది. ఆ సామాజిక బాధ్యత మనం నిర్వహించాలి. కొంతమంది డబ్బుతో సహాయం చేసుకోవచ్చు, కొంతమంది వాళ్ళ దగ్గర ఉన్న ప్రొఫెషనల్ స్కిల్స్తో సహాయం చేసుకోవచ్చు, కొంతమంది సమయంతో సహాయం చేసుకోవచ్చు. కానీ అన్నీ అవసరం ఉంటాయి. సో ఈరోజు మీరు ఆల్మోస్ట్ నూట ముప్పై ఐదు మంది బ్లడ్ డొనేషన్ కోసం వచ్చారు. సో నేను ఎక్కువ మాట్లాడను, మీ అందరికీ సర్టిఫికేట్ ఇస్తాను ఒక పద్ధతి ప్రకారం అప్రిషియేట్ చేయాలి. అంటే ఇప్పుడు వేసవి కాలం వచ్చినప్పుడు బ్లడ్ చాలా అవసరం ఉంటాయి, మేము చాలా దూరం నుంచి తిప్పడం జరుగుతుంది, తీసుకోవడం జరుగుతుంది. So it is a good initiative, we must really appreciate. ఎప్పుడైనా అవసరం ఉంటే, ఎప్పుడైనా ఛాన్స్ ఉంటే ఖచ్చితంగా మీరు ఇలాగే బ్లడ్ డొనేట్ చేస్తూనే ఉండాలి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్ని కూడా మోటివేట్ చేయండి. Because it's a good thing. We never know that one blood unit may save the life of that person.
Shri Vemireddy Prabhakar Reddy birthday celebrations Nellore. Next Mahayaga helping society M P Shri Vemireddy Prabhakar Reddy గారి birthday celebration. Next Mahayaga helping alpha రండి. సిక్స్ సిక్స్ తొందరగా
మీరు కొద్దిగా వాళ్ళకి స్థలం ఏమిటి బాబు, హలో అంటే దారి లేదు.
N B K R Shri M S Rakesh. Next Shri next Janasena Krishna Chaitanya.